ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు కరాంగుళీ నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా. వీటి యొక్క భావములు తెలుసుకుందాము, అర్థములు. ఇప్పుడు కరాంగుళీ నకోత్పన్న నారాయణ దశాకృతి, ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని కరాంగుళీ నకోత్పన్న నారాయణ దశాకృత్యై నమః అని ధ్యానించాలి. భండాసురుని సంహరించేందుకు అమ్మ ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క అస్త్రములుగా ఉపయోగించినది. అనేక శస్త్రాలను ఉపయోగించిన భండాసురుడు ప్రతిగా అమ్మవారు ఉపయోగించిన అస్త్రాలకు సైన్యాన్నంతటినీ పోగొట్టుకున్నాడు. అప్పుడు భండుడు 10 మంది అసురాగణాలను సృష్టించి యుద్ధరంగములోకి దింపాడు. దీనికి అమ్మవారు తన చేతి గోళ్లను సృజించగానే నారాయణుని దశావతారములైన 10 మంది దేవతలు సృష్టించబడ్డారు. అనగా అమ్మ చేతి గోళ్ల నుంచి నారాయణుని దశావతారములు ఉత్పన్నమయ్యాయి. అంతర్గతంగా దీనిని ఉపాసన రీతిలోనే పరిశీలించాలి. మంత్రమూర్తి అయిన అమ్మవారు బండుడి 10 మంది అసురులకు దీటుగా నారాయణ మంత్రాన్ని ఉపయోగించాలి. 10 మంది దేవతలను సృష్టించి వారిని ఉపయోగించి ఆ 10 మంది రాక్షసును సంహరించినది అని అర్థము. స్థితికారకుడైన నారాయణుడు రక్షకుడిగా ఉంటాడు. దీనిని పరమార్థము దశావతార ముద్రలతో ఉపాసిస్తే ఆ దేవతలు మనకు రక్షణ కల్పిస్తారు. మనలోని జ్ఞానాన్ని వెలికితీయటానికి, మనస్సును నియంత్రించటానికి అమ్మవారి ఈ నారాయణ మంత్రము ఉపయోగపడుతుంది. 10 ఇంద్రియాలతో ఉన్న రాక్షస గణాలను అనగా మన అజ్ఞానాలను పారద్రోలడానికి 10 అవతారాలై నారాయణుడు రావాల్సిందే. అమ్మకు భిన్నం కావు ఈ అవతారములు. అమ్మయే శివుడు, అమ్మయే నారాయణుడు అని మనకోసమే ఇవి అన్నీ సృష్టించబడ్డాయన్నట్లుగా ఉంటాయి. అదే అమ్మ యొక్క తత్వము. మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా. ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారు మహాపాశుపతము అనే అస్త్రాన్ని భండాసురుని సైనికులను హతమార్చడానికి ఉపయోగించినది అని అర్థము. పాశుపత మంత్ర రహస్యము దీనిలో ఉన్నది. పశుత్వాన్ని పోగొట్టేది పాశుపతము. పశుపతి ఈ అస్త్రం ద్వారా పాశాలను దూరం చేసేవాడుగా ఉంటాడు. ఇది అత్యంత శక్తివంతమైన అస్త్రము. ఇది మంత్రశక్తిగా ఉండి దీనితో మనం పాశముల నుండి విముక్తి పొంది జ్ఞాన మార్గమున ప్రయాణించవచ్చు. ఈ అస్త్రాలను ఉపయోగించి అమ్మవారు రాక్షస సైన్యాన్నంతటినీ భస్మపటలం చేసినది. కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. దీనిలో అమ్మ చేతిగోళ్ళ నుంచి ఉద్భవబడిన 10 నారాయణ అవతారములను పాశుపతాస్త్రమును ఉపయోగించిన విధమును తెలియజేశారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.